Hi friends, ఈ వీడియోలో మనం ఇడ్లీలతో ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. మార్నింగ్ మనం ఎప్పుడైనా టిఫిన్గా ఇడ్లీ వేసుకున్నప్పుడు అనుకోకుండా ఇడ్లీలు మిగిలిపోతాయి కదండి. అవి చల్లారిన తర్వాత పిల్లలు తినడానికి అంతగా ఇష్టపడరు. అప్పుడు ఇడ్లీలతో మనం ఉప్మాలా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా మనం గోధుమ రవ్వ ఉప్మా లేదా బొంబాయి రవ్వ ఉప్మా చేస్తూ ఉంటాం కదా, ఇలా ఇడ్లీలతో కూడా ఉప్మా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఇట్లా ఇడ్లీ మనం పొడి పొడిగా చేసుకొని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఇడ్లీ ఉప్మా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చండి. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ముందుగా ఇలా పొడి చేసి పెట్టుకున్న తర్వాత ఈ ఇడ్లీలన్నింటినీ ఒక ప్లేట్లో ఇలా పొడి చేసుకొని పెట్టుకొని రెడీ చేసుకొని ఉంచుకోవాలండి. నెక్స్ట్ తాలింపు దినుసులు అనేవి రెడీ చేసుకోవాలి. దానికి పల్లీలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, అదేవిధంగా కొంచెం మినపప్పును కూడా మనం తీసుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత మనం తాలింపు దినుసుల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎండుమిర్చిని, కరివేపాకుని, అదేవిధంగా మిగిలిన తాలింపు దినుసులు అన్నిటినీ కూడా మనం యాడ్ చేసేసుకొని ఇట్లా గరిటెతో తిప్పుకొని తాలింపు అనేది మాడకుండా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మాడితే కనుక టేస్ట్ అంతగా బాగోదు. మనం సిమ్లో పెట్టుకొని ఇట్లా తాలింపుని అనేది ఇట్లా గరిటెతో తిప్పుకొని కొంచెం ఒక టీ స్పూన్ మనం పసుపునైతే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పొడి పొడిగా చేసుకున్న ఇడ్లీ అయితే ఉన్నాయి కదండి, వాటిని యాడ్ చేసుకొని మనం గరిటెతో ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి ఇడ్లీ ఉప్మా అనేది రెడీ అయిపోతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పులిహోరను అయితే మనం ఎట్లా తిప్పుకుంటామో అలా నీట్గా ఇలాగా గరిటెతో తిప్పుకుంటే మనకి ఇడ్లీ ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇడ్లీ ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మరింత టేస్టీగా ఉండడానికి మనం ఒక లెమన్ అయితే తీసుకొని హాఫ్ లెమన్ హాఫ్ లెమన్ని మనం యాడ్ చేసుకోవచ్చండి. చక్క పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా వదిలిపెట్టకుండా తినేస్తారండి. మనం ఇడ్లీని వేస్ట్ చేయక్కర్లేదండి. ఇలా ఉప్మాలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends for watching this video. Thank you very much. Please subscribe friends. Thank you.